nellore జిల్లా కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కార్తిక్ గారికి వినతి పత్రం అందజేస్తున్న న్యాయవాది బహుజన ప్రజా సంఘం అధ్యక్షులు ఇర్ల వెంకటరమణయ్య మాట్లాడుతూ నగరంలోని ఎటువంటి అనుమతులు లేకుండా శీతల పానీయాలు తినుబండారాలను నాసిరకంగా తయారు చేస్తూ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా అధిక ధరలకు విక్రయిస్తున్న వారిపై చర్యలు తీసుకొని హానికరమైన రసాయనాలను నియంత్రించి పిల్లలు పెద్దలకు ఆరోగ్య భద్రత కల్పించి జిల్లా వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ అధికారుల ద్వారా తనిఖీలు చేపట్టి ప్రజల ఆరోగ్యానికి భద్రత కల్పించే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది ఆవుల భానుప్రకాష్ మరియు బహుజన ప్రజా సంఘం నాయకులు కోవూరు బాబురావు మరియు హరి విష్ణు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఇర్లా వెంకటరమణయ్య, ఎంఏ ఎల్ఎల్బి, nellore జిల్లా కోర్టు ప్రాక్టీస్ చేస్తున్నాను. బహుజన ప్రజా సంఘం అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. nellore నగరంలోని స్టోన్హౌస్పేట రేపాల వీధి వ్యాపారానికి పేరుగాంచినటువంటి ప్రదేశంలో డ్రంక్ అండ్ డ్రింకు ఆల్కా డ్రింక్స్, పిల్లలు తాగే డ్రింక్స్ కనీసం ఎంఆర్పి రేట్లు లేకుండా, దాని మీద రిజర్వేటివ్ లేకుండా, ఆ మెజర్మెంట్స్ కూడా లేకుండా వాళ్ళకై వాళ్ళే తయారు చేసుకుంటూ ఎటువంటి కంపెనీ ఐడెంటిఫికేషన్ కూడా లేకుండా సేల్ చేయడం, అవి ఈరోజు జేసీ గారికి చూపించడం జరిగింది. సుగంధ వాటర్ వాళ్ళే తయారు చేసి సబ్జా గింజలు ఒక రెండు మూడు రోజులకి ఉపయోగించాల్సినవి నెలల తరబడి బాటిల్స్లో నిల్వ ఉంచి దానివల్ల అమ్మడం వల్ల అనేక మంది తాగి అనారోగ్యానికి పాలవు అనారోగ్య పాలవుతున్నారు. అదేవిధంగా జిల్లాలో, nellore జిల్లాలో హెడ్ క్వార్టర్స్ టౌన్లో ఎక్కువ విపరీతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఫాస్ట్ ఫుడ్స్కి బాగా కనీసం మినిమం ఫార్మాలిటీస్ కూడా పాటించకుండా రోడ్లపైన విచ్చలవిడిగా ఆహారాన్ని విక్రయాలు జరపడం, అవి చిన్నపిల్లలు తీసుకోవడం వల్ల ఆరోగ్య అనారోగ్యానికి గురవుతున్నారు. దాని మీద జాయింట్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్కి అతను ఫార్వర్డ్ చేసి ఇమీడియట్లీ దీని మీద ఎంక్వైరీ చేసి ఆ క్వాలిటీస్ని కూడా పరీక్షించి ఏదన్నా రిమార్క్స్గా చేసిగా అంటే వెంటనే చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో అమ్మకందారులు ఎవరైతే వస్తువును అమ్ముతున్నారో ప్రోడక్ట్స్ను కంపెనీస్ ఏమీ లేకుండా, నాణ్యత క్వాలిటీస్ కూడా లేకుండా అమ్ముతూ ప్రజల ద్వారా అధిక ధరలకు అమ్ముతూ ప్రజల నుంచి వసూలు చేస్తున్నటువంటి ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకొని ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా అన్ని ఎంఆర్పి రేట్లు, క్వాలిటీ నేమ్ చూసుకొని వస్తువును కొనుగోలు చేసి జాగ్రత్త పడాల్సిందిగా తెలియజేసుకుంటూ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా దీనిపై వెంటనే చర్యలు తీసుకుంటామని తెలియజేసిన జేసీ గారికి ప్రత్యేక, జాయింట్ కలెక్టర్ కార్తీక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన అడ్వకేట్ భాను గారు, సామాజిక న్యాయవాది సోనస్పేట, మరియు బాబురావు గారు మరియు హరి విష్ణు గారు తదితరులు పాల్గొనడం జరిగింది.